హాయ్, హలో, నమస్తే. ఇప్పుడు మీ ముందుకు వచ్చేసింది దీప్తి ప్రియ.
సున్నుండలు చేసే విధానం చూడండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈరోజు మన రెసిపీ వచ్చేసి మినప సున్నుండలు.
ముందుగా మినుములు బియ్యం వేపేసుకొని, ఆ రెండు వేపేసుకొని తగినంత మనం తక్కువ చెప్తున్నాం, తగినంత వేపేసుకొని వాటిని బాగా పిండి చేసి
మీలో ఎంతమందికి మినప సున్నుండలు అంటే ఇష్టం? అయితే మరి ఇంకెందుకు లేటు, మీరు మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Danda Lovaraju 838. First మనము కేజీ మినపగుళ్ళు తీసుకోవాలి. కేజీ మినపగుళ్ళు తీసుకున్న తర్వాత అందులోకి కేజీ బెల్లం తీసుకోవాలి.
ఈ వీడియోని చూసిన తర్వాత లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
కేజీ బెల్లం తీసుకున్న తర్వాత దాంట్లోకి ఒక కేజీ నెయ్యి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మినపగుళ్ళు మిక్సీ చేసుకోవాలి. మినపగుళ్ళు మిక్సీ చేసుకున్నప్పుడు చాలా ఆ పౌడర్ అనేది చాలా స్మూత్గా ఉండాలి. కాబట్టి మిక్సీ జాగ్రత్తగా మిక్సీ చేసుకోవాలి. ఆ మినపగుళ్ళు పౌడర్ అనేది చాలా స్మూత్గా ఉండాలి. ఎందుకంటే మనం చేసుకునేది సున్నుండలకు కాబట్టి ఆ పౌడర్ అనేది స్మూత్గా ఉండాలి. చూడండి, మినపగుళ్ళు అనేది పౌడర్లా చేసుకున్నప్పుడు మిక్సీ అయిపోయిన తర్వాత అందులో బెల్లం కూడా వేసి దాన్ని కూడా పౌడర్ టైప్లో మిక్సీ చేసుకోవాలి. ఎందుకంటే సున్నుండలు కాబట్టి రెండు మన కాంబినేషన్ బాగా ఉండాలి కాబట్టి కొంచెం పౌడర్ టైప్లో చేసుకుందాం. ఆ రెండు కొంచెం పౌడర్ టైప్లో చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక 2 కప్స్ షుగర్ అనేది తీసుకొని మిక్సీలో వేసుకొని దాన్ని కూడా పౌడర్ చేసుకోవాలి. ఎందుకంటే సున్నుండల్లో పౌడర్ కూడా మిక్స్ చేయాలి కాబట్టి 2 కప్స్ షుగర్ తీసుకొని దాన్ని కూడా మిక్స్ చేసుకోవాలి. చూడండి, 2 కప్పులు పంచదార మిక్సీ చేసుకున్నాము. చూడండి, ఇది పౌడర్లా ఉంది. సున్నుండలకి పంచదార ఇలా పౌడర్లా ఉండాలి.
కేజీ బెల్లం,
చూడండి, సున్నుండల పిండి పౌడరు. ఇప్పుడు ఇందులోకి మనము 2 కప్స్ షుగర్ పౌడర్ని ఇందులో మిక్సీ పెట్టుకొని ఉంచుకున్నాం కదా, అది పౌడర్లో యాడ్ చేసుకుందాం. చూడండి, ఇలా ఇందులో వేసుకున్నాం కదా, దీన్ని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. పౌడర్ అంతా కలిసేలా షుగర్ పౌడరు మొత్తం ఇలా మిక్స్ చేసుకోవాలి.
కేజీ పప్పులో కేజీ బెల్లం.
చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి కేజీ బెల్లం. దాన్ని కూడా మిక్సీలో వేసుకొని పౌడర్లా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత
కూర
దీన్ని కూడా పౌడర్లా చేసుకొని ఆ సున్నుండల పిండి పౌడర్లో దీన్ని కూడా యాడ్ చేసుకోవాలి. అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత దాన్ని ఒకసారి కలపాలి. చూడండి ఫ్రెండ్స్, ఇందులో వేసుకున్నాము. బెల్లం కోరుకోవాలి. కోరుకున్న బెల్లాన్ని సున్నుండల పిండిలో యాడ్ చేసుకోవాలి. దాని తర్వాత షుగర్ పౌడర్ని కూడా ఇందులో యాడ్ చేసుకున్నాము.
కొంచెం వేడి చేసి
షుగరు పౌడర్ చేసుకునే ముందు దాన్ని ఒకసారి బాయిల్ చేయాలి. చేసిన తర్వాత సున్నుండల పిండిలో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత పిండిలో కలిపిన తర్వాత బెల్లము షుగర్ పౌడరు యాడ్ చేసిన తర్వాత కలర్ అనేది షేడ్ అవుతుంది.
అలా నూరు, అది అలాగే నూరు.
చూడండి ఫ్రెండ్స్, ఇలా యాడ్ చేసాం కదా. చూడండి పౌడర్ ఎంత స్మూత్గా ఉందో.
పర్లేదు, అలా నూరు,
సున్నుండల పిండి పౌడరు చాలా స్మూత్గా ఉంది.
అలా అలా.
కానీ దీన్ని ఇలా చేసుకుంటే రాదు. దీన్ని కొంచెం కొంచెంగా చూడండి. ఇప్పుడు ఆ సున్నుండల పిండిని ఇలా నూరుకోవాలి. పూర్వకాలంలో ఇలాగే చేసుకునేవారంట. ఇప్పుడే చూస్తున్నాం మేము కూడాను. చూడండి, చక్కగా నూరుతుంది మా సిస్టర్. చూడండి, ఎలా నూరితే బెల్లం కూడా అందులో పౌడర్ టైప్లోకి యాడ్ అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, పౌడర్ టైప్లో వస్తుంది కాబట్టి మనం ఆ పిండి మొత్తం ఇలాగే నూరుకోవాలి.
ఒక బౌల్లో తీసుకోవాలి.
చూడండి, ఇలాగే నూరుకోవాలి. ఇలా పౌడర్ టైప్లోకే మొత్తం అంతా వచ్చేలా చేసుకోవాలి. అలా అయితేనే సున్నుండలు అనేవి బాగా వస్తాయి.
కొంచెం నెయ్యి వేసుకోవాలి.
చూడండి, పూర్వకాలం రాయ. చూడండి, ఆ రాయితోనే నూరుకున్నాము. ఇప్పుడు పౌడర్ ఎలా వచ్చింది. మీరు కూడా సున్నుండలు చేసేటప్పుడు ఇలాగే ట్రై చేయండి. రాయితో నూరడం మర్చిపోకండి.
చూడండి ఫ్రెండ్స్, కేజీ జిఆర్బి నెయ్యి తీసుకున్నాము. చూడండి, జిఆర్బి నెయ్యి చాలా స్వచ్ఛమైనది కాబట్టి మేము జిఆర్బి నెయ్యి తీసుకున్నాము. చూడండి, మేము ముందుగానే ఈ జిఆర్బి నెయ్యిని బాగా బాయిల్ చేసాము. బాయిల్ చేసి ముందుగానే పక్కన పెట్టాము.
మెరిసే ఎక్కడ పడ్డా తప్పు ఇది.
చూడండి, ముందే హీట్ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కలుపుకునే టయానికి ఇది కొంచెం బాగా కూల్ అయింది. ఇప్పుడు దీన్ని మనం ముందుగా
కొండ చుట్టూ
చూడండి, ఇప్పుడు ఈ గుండు పప్పులో నెయ్యి అనేది వేసుకుంటున్నాము.
నీ మాట.
చూడండి, దాన్ని ఇలా పౌడర్ చేసుకున్నాం కదా, ఇందులో నెయ్యి వేసుకొని బాగా మిక్స్ చేస్తున్నాము. చూడండి, సున్నుండలకి ఇలాగే మిక్స్ చేసుకోవాలి. చూడండి, మన స్వచ్ఛమైన జిఆర్బి నెయ్యి ఇందులో వేసుకుంటూ యాడ్ చేసుకుంటున్నాము.
దీంట్లో వేసి బెల్లం నుంచి నడుస్తుంది
చూడండి, నెయ్యి వేయగానే చాలా స్మెల్ వస్తుంది. చూడండి, దీన్ని ఇలా కలుపుతూ ఉండాలి. మీకు పొడిగా అనిపిస్తే కనుక మళ్ళీ కొంచెం ఇందులో యాడ్ చేసుకోండి. దాన్ని అలా ఒక 10 మినిట్స్ కలుపుతూ ఉండాలి.
ఇంకో
చూడండి ఫ్రెండ్స్, దీన్ని బాగా కలుపుతూ ఉండాలి ఒక 10 మినిట్స్ వరకు. అప్పుడే సున్నుండ అనేది బాగా మనం అనుకునే విధంగా వస్తుంది. చూడండి, దానికి నెయ్యి బాగా పట్టేలా చూసుకోవాలి. కొంచెం పొడి పొడిగా ఉండాలి. కొంచెం మనం చేత్తో తీసుకొని ఉండ వచ్చేలా చూసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉండ అవుతుందో లేదో చూసుకోండి.
దాయిగట్టయితే ఇంకా చిన్నగా వచ్చేస్తుంది ఉండ.
చూడండి, అలా బాల్లా వచ్చింది కదా. ఒకవేళ మీకు సరిపోకపోతే మళ్ళీ కొంచెం నెయ్యి అనేది యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని మళ్ళీ కలుపుతూ ఉండండి.
చూడండి ఫ్రెండ్స్, అలా కలుపుతూ ఉండండి. ఈ కలిపింది మొత్తం ఒక చూడండి, అలా కలిపింది మొత్తం ఇలా ఒక బౌల్లోకి తీసుకున్నాము. బౌల్లోకి తీసుకొని చూడండి, ఒక 10 మినిట్స్ పాటు అలా కలుపుతున్నాము కదా, దాన్ని ఇలా బౌల్లో తీసుకున్నాం కదా. తీసుకున్న దాన్ని కొంచెం ఇలా ఒత్తుతూ ఉండాలి.
చేసిందా?
చూడండి, ఇలా అయింది కదా. దీన్ని ఒక 10 మినిట్స్ పాటు ఇలానే ఉంచాలి. ఈ బౌల్లో ఒక 10 మినిట్స్ పాటు ఇలా ఉంచుకోండి ఫ్రెండ్స్. చూడండి, దీన్ని ఇలా ఉంచుకోండి ఒక 10 మినిట్స్. దీని తర్వాత మనము సున్నుండలు అనేది ప్రిపేర్ చేసేయచ్చు. ముందుగా ఒక 10 మినిట్స్ మాత్రం ఇలా ఉంచుకోవాలి.
అప్పుడు లేని వాళ్ళు అందులో ఉంటాయండి.
చూడండి, మన సున్నుండలు రెడీ అయిపోయాయి.
అందులోనే ఉంటాయి.
ఉంటాయి, సామాన్లు ఉంటాయి,
మరి బియ్యం, మరి నూనె, చింతపండు అన్నీ అన్నీ ఉండి అంట ఉంటాయి.
గుడ్డలు ఉంటాయి, అన్నీ ఉంటాయి, చింతపండు అన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి.
ఆయన అలాగనే చెప్పాడు.
బట్టలు కూడా అందులోనే ఉంటాయి.
మరి నీకు దోమతెర అందులోనే కదా కొన్నా. బాగా చెప్పాడు, బాగానే చెప్పావు. అది పాపా డాక్టర్ నీది ఆ సోపు
చూడండి, టేస్ట్ చాలా బాగుంది.
50 రూపాయలు. అప్పుడు
మీరు కూడా ఇలా ట్రై చేయండి.
50 రూపాయలు పెట్టి కొనుక్కోగలరా అండి అన్నాను.
ఫైనల్లీ మన సున్నుండలు అనేవి రెడీ అయిపోయాయి.
బాబా మళ్ళీ బాబా అలాగే కొనుక్కోమన్నారు అన్నారు. ఆ మహారాజ్ చెప్పాడు, సోపును కేజీ డ్రెస్ ఇచ్చాడు. కేజీ 2 చుక్కలు అడగమని మళ్ళీ పొద్దున్న అలాగే చెప్పాడు.
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
అక్కడి నుంచి ఇంకా ఆయనకి వెళ్ళిపోయాడు కదా, మళ్ళీ తేవడం మానేశాడు.
Dandalovaraju 838 సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
మళ్ళీ తేవడం మానేస్తే కొన్ని రోజులు అడిగాను, దొరకలేదు.
తప్పకుండా ఇవి కూడా మీరు ట్రై చేయండి.
పిఠాపురంలో అలాగే తిరుక్కుంటూ ఉంటే సూపర్ మార్కెట్ దొరికింది అనమాట. అప్పుడు అక్కడికి వెళ్ళి సంవత్సరాల దాకా ఆయన కాడ కూడా వెళ్ళమన్నారు, అక్కడ కూడా వెళ్ళాను, ఆ హాస్పిటల్ కాడ కూడా వెళ్ళాను, అన్నీ తిరిగి వచ్చి మళ్ళీ.
హాస్పిటల్.